కందికాయలు ఫ్రెండ్స్.
కందికాయలు తింటున్నాం ఫ్రెండ్స్, కందికాయ.
ఈరోజే కటింగ్ చేయించుకున్నాను. కటింగ్ ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి. అండ్ మార్నింగ్ ఈరోజు పావుతక్కువ పదికి వచ్చాము. ఈరోజు సేమ్ టైం అయిపోయింది, చాలా లేట్ అయిపోతుంది. సో చిన్న చిన్న పనుల వల్ల కొంచెం లేట్ అయిపోతుంది అనమాట. అసు వచ్చిన వెంటనే చెనక్కాయలు తింటుంది. సో నాకు ఇవ్వకుండా ఇంటి నుండి తెచ్చుకుంది.
నువ్వు రాత్రి తినేసావు కదా,
అసు ఆట అసు అయితే తింటుంది అనమాట.
బలం కోసం.
మార్నింగ్ వచ్చిన వెంటనే ఒక బోనీ అయితే పడిపోయింది. సో బోనీ పడిపోతే కొంచెం హ్యాపీగా ఉంటుంది, అంటే ఎంతో కొంత బోనీ పడింది అనుకోండి, సో బాగుంటుంది. సో బోనీ అయితే పడిపోయింది. ఆ హెయిర్ స్టైల్ ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. అంటే hair cut, hair cut super ఉంది అసలు.
బాగాలేదు, బాగా చేయలేదు.
కెమెరాలో బాగా కనిపిస్తుంది, భలే కనిపిస్తుంది. సో అదనమాట. సో ఇప్పుడైతే కూర్చున్నాను, అసు అక్కడ కూర్చుంది అనమాట. సో మరి ఇంకా పెద్ద చైర్స్ ఏం తీసుకోలేదు, సో ఆ చైర్స్తోనే మేనేజ్ చేస్తున్నాము.
ఖాళీ టైంలోనే గాజులకి పేపర్లు చింపుకుంటున్నాము.
పెద్దవి కట్ చేయ అసు అంటే కట్ చేయబెట్టి చిన్న చిన్న కట్ చేస్తుంది, చిన్న చిన్న కట్ చేస్తుంది.
ఓవర్ యాక్షన్ చేయకు. ఇదిగో
చిన్నపిల్లల గాజులకా,
పండగ బట్టలు తీసుకున్నారా లేదా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చిన్నపిల్లల గాజులకు సెట్ అయినంత కట్ చేస్తుంది. అసలు అది చాలా కాదు,
ఏ ఇదిగో పెద్ద డజన్కి డజన్కి సరిపోతుంది, సరిపోతుందా సరిపోదా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు
పెద్దదైతే ఈజీగా ప్యాక్ చేయడానికి అవుతుంది. అసలుకి గాజులు కట్టడం కూడా రాదు, ప్యాక్ చేసి ఇవ్వడం కూడా రాదు.
నీ వల్ల మర్చిపోయాను. వంశీ చూడండి ఏం చేస్తున్నాడు. మా షాపింగ్ అయితే నిన్న అయిపోయింది బట్టలది. వంశీ నాకన్నా అయితే ఎక్కువగా తీసుకున్నాడు, ఎక్కువ డబ్బులకే.
దోమలు కరిసేస్తున్నాయి.
ఊది తెలిగించి వంశీ, ఊది తెలిగించి దాని మీద కర్పూరం పెట్టి వంశీ, దోమలు రావు. ఊదిత్తి కాదు,
మీద ఎలా నిల్చున్నా
ధూప్ స్టిక్ మీద Vamsi. Vamsi sense of humour ఉంటుంది కానీ నవ్వు రాదంతే.
మీద
వంశీ ధూప్ స్టిక్ మీద వంశీ. కరెంట్ వచ్చిందమ్మా ఇప్పటికే, కాకపోతే నాయిస్ మీకు చాలా ఉంటుంది, సారీ ఫ్రెండ్స్ ఏమనుకోవద్దే.
అవనంటుంది అవనంటుంది.
ఏటవనట్టుంది తెలిగించు Vamsee.
ఏది
అది ముద్ద కర్పూరం కప్పులోనే ఉంది, పువ్వుల కిందన ఉంటుంది చూడు, చిన్నది పెట్టు. ఇప్పుడు తినడానికి తెస్తానన్నావు కరెంట్ వస్తే.
సినిమా చూద్దా?
ఏం సినిమా చూస్తున్నావు? ఏం సినిమా అయితే ఇంకా రాలేదనమాట. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు నలభై అవుతుంది. ఇదిగోండి, ఖాళీగా ఉన్న టైంలోనైతే తిలకం ప్రాక్టీస్ అయితే చేస్తున్నాను. నిన్నైతే హ్యాండ్ మీద చేశాను సాయంకాలం, ఈరోజు అయితే దీని మీద చేశాను అనమాట. పెద్ద కూరగాయల పులుసు పెట్టలేదు ఫ్రెండ్స్, ఓన్లీ చేపల పులుసే పెట్టారు. వంశీ ప్లేట్లో తింటాను, నేను ఆ కప్పులో తింటాను. ఇది చేపలు.
చాలా
ఇది ఏం చేపలు వంశీ? ఏ వేసుకో అన్నము.
ఇందాకే తిన్నాను అసలు.
ఏంటన్న
అది ఇందాకే ఇది టిఫిన్ తినేసి వచ్చాను. పుష్ప అట, పుష్ప డ్రెస్ అట. షర్ట్లు కొనుక్కున్నావేంటి అసలు?
పండగ కానీ ఇంత లూజ్ వస్తుందా?
పండక్కి షర్ట్లు వేసుకుంటారా? పండక్కి షర్ట్లు వేసుకుంటారా?
జీవన్
షర్టును జీన్ ప్యాంట్ కొనుక్కుంది.
ఎంత లూజా వంశీ?
ఈ ఎక్కడ బాధరా నాయన, అది సైజ్ చేయించాలి.
ఇవా నవ్వుతారు కదా వంశీ.
అందుకే నువ్వు అన్నీ ఎక్సెల్ తీసుకుంటావేంటి అసలు ఎప్పుడు? స్మాల్ తీసుకోవాలి కానీ ఎక్సెల్ తీసుకుంటే ఎక్కడ సరిపోతే? మొన్న డ్రెస్ కూడా ఎక్సెల్ తీసుకున్నావు.
నేను ఎంత లావు అవ్వాలి వంశీ?
ఈ స్మాల్ తీసుకోవాలి. చూడలేదు సైజు, చూసే తీసుకున్నావు.
చూసాను
మరి స్మాల్ అడగాల్సింది కదా అందులో.
టైట్గా ఉంటే బాగోదు కదా, లూజ్ అయితే బాగుంటుంది కదా.
అలాంటప్పుడు హ్యాండ్స్ అయినా పట్టు.
హ్యాండ్స్ పట్టిస్తాను. బొట్టలో వంశీ, చెప్పు.
ఏటో పండగకి బట్టలు తీసుకోమని రాజా వెళ్ళి ప్యాంట్లు షర్ట్లు కొనుక్కుంది. నాకు షార్ట్లు తెచ్చింది. షార్ట్లు చూపించి నాకు తీసినవి. రెండు షార్ట్లు కొన్నది పండగకి. షార్ట్లు ఏట నాకు.
మొన్న కొన్నా. ఈసారి అయితే వంశీవే ఎక్కువ బట్టలు డబ్బులు అయ్యాయి, నావే తక్కువ అయిందనమాట. వంశీ పట్టించాలా?
అలా చెప్తుంది.
ఏ సైజ్ పట్టించకపోయినా పర్లేదు కదా.
టైం వచ్చి ఎయిట్ అవుతుంది. అమ్మా,
వంశీ సైజ్ పట్టించకపోయినా పర్లేదు వంశీ.
సైజ్ అంటే చిన్నగా హ్యాండ్స్ దగ్గరైనా చేయాలేమో.
చెయ్యాలా? ఎక్కడైతే ఇది ఓకే కదా.
అక్కడ ఓకే. నా షార్ట్లు చూపించే.
ఉండరా, నా బట్టలు చూస్తున్నాను.
ఎంతగానో చూస్తారు నీ బట్టలు. ఒక షర్ట్ ఒకటి కొనుక్కొని వచ్చావు కానీ పూల చొక్కా
పుష్ప
పుష్ప షర్ట్ ఇదా అన్నారా?
అనుకుంటున్నా కాదు. ఇదిగోండి ఫ్రెండ్స్ షార్ట్లు, డాజిల్ కంపెనీ.
పండగకి షార్ట్లు కొనేసింది నాకు. ఇది ఇంకొకటి అంట.
కానీ ఈ బట్టలు పండక్కి వేసుకుని నవ్వుతారని
బాగుందిలే,
అంటే జీన్లు వేసుకొని తిరిగితే తిట్రా మా అమ్మలు.
బాగుంది బాగుంది.
కరెక్ట్గా ఉంది కదా.
సైజ్ సరిపోద్దిలే, స్మాల్ అది.
ఎస్ ఎల్ వంశీ.
ఎల్ సరిపో, ఎల్ కానీ ఎస్ కానీ సరిపోతుంది.